శూర్పణఖని పెళ్లి చేసుకోను అని రాముడు అనడంతో లక్ష్మణుడిని పెళ్లి చేసుకోమని అడిగింది శూర్పణఖ. నేను రాముడికి దాసిలా బ్రతుకుతున్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుని దాసిలా బ్రతుకుతావా? వెళ్ళి మా అన్నయ్యనే చేసుకోమని అడుగు. నీ అందం చూసి మా వదిన్ని వదిలేసి నీ వెనకే వచ్చేస్తాడు మా అన్న రాముడు అని పరిహాసం ఆడాడు లక్ష్మణుడు. ఆ మాటలు నిజమనుకున్న శూర్పణఖ వెంటనే సీతమ్మని తినేద్దామని ఆమె మీద పడింది. అప్పుడు రాముడు, చూసావా లక్ష్మణ, ఇలాంటి వాళ్ళతో సరదాగా మాట్లాడడం కూడా మంచిది కాదు. ఈమె అందగత్తె అని అహంకారంతో ఇలా ప్రవర్తిస్తుంది. అందుకే ఆమె ముక్కు చెవులు కోసేయి అన్నాడు రాముడు. వెంటనే లక్ష్మణుడు ఒక కత్తి తీసుకుని శూర్పణఖ ముక్కు చెవులు కోసేశాడు. గట్టిగట్టిగా ఏడుస్తూ శూర్పణఖ అదే అడవిలో ఉంటున్న తన అన్న ఖరదూషణాల దగ్గరికి వెళ్ళి, ఇక్కడ దగ్గరలో ఇద్దరు అందమైన అన్నతమ్ములున్నారు. వారి పేర్లు రామలక్ష్మణులు. వారితోనే ఒక అందమైన స్త్రీ కూడా ఉంటుంది. ఆమె పేరే సీత. ఆమె వల్ల నా ముక్కు చెవులు కోసేశారు. నువ్వు వెంటనే వెళ్ళి ఆ రాముణ్ణి చంపేయి. ఆ రాముడిలో నుండి వచ్చిన రక్తం నేను దోసిళ్లతో పట్టుకుని తాగాలి. అదే నా కోరిక, తీరుస్తావా అని అడిగింది శూర్పణఖ. నువ్వు కోరిక అడగడం నేను తీర్చకపోవడమా? ఇప్పుడే నీ కోరిక తీరుస్తా అని ఖరుడు 14 మంది సైన్యాధిపతులను పిలిచి శూర్పణఖ చూపించిన దారిలో వెళ్ళి అక్కడ రామలక్ష్మణులను ఉంటారు, వారిని చంపి ఇక్కడికి తీసుకురండి అన్నాడు. వారు రామలక్ష్మణుల మీదకు వెళ్ళగానే రాముడు వేసిన బాణాలు వారి గుండెలను చీల్చుకుంటూ వెళ్ళిపోయాయి. మళ్ళీ పరుగులు తీస్తూ ఖరుడి దగ్గరకు వెళ్ళింది శూర్పణఖ. ఇప్పుడే కదా 14 మందిని పంపించాను, మళ్ళీ ఏమైంది అని ఏడుస్తూ వచ్చావు అని అడిగాడు ఖరుడు. పంపించావులేవయ్యా 14 మందిని, వాళ్ళని రాముడు ఒక్కడే ఒక్క క్షణంలో చంపేశాడు అని చెప్పింది శూర్పణఖ. ఈరోజు క్వశ్చన్, శూర్పణఖ ముక్కు చెవులు కొయ్యగానే వెళ్ళి చెప్పిన అన్న పేరు ఏంటి? మీ ఆన్సర్ కమెంట్ చేయండి. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్లీజ్ ఫాలో Itihasa now.